సమగ్ర పరీక్షల తర్వాత నిపుణుల కమిటీ సూచనల మేరకే మేడిగడ్డ సహా మిగిలిన ఆనకట్టల మరమ్మతుల విషయంలో ముందుకెళ్లాలని రాష్ట్ర ప్రభుత్వం నిర్ణయించింది. సర్కార్ నిర్ణయానికి అనుగుణంగా పరీక్షల కోసం నీటిపారుదల శాఖ కేంద్ర ప్రభుత్వ సంస్థలతో సంప్రదింపులు జరుపుతోంది. పూణేలోని సిడబ్ల్యూపీఆర్సీ సంస్థ ప్రతినిధులు బుధవారం బ్యారేజీలను పరీక్షించనున్నారు. మూడు ఆనకట్టలకు మూడు రకాల పరీక్షలు నిర్వహించాలన్న ఎన్డీఎస్ఏ నిపుణుల కమిటీ పియర్స్ కుంగిన ప్రాంతంలో మేడిగడ్డ ఆనకట్టకు అదనంగా కాంక్రీట్ ఇన్వెస్టిగేషన్స్ కూడా చేయాలని స్పష్టం చేసింది.
కాళేశ్వరం ప్రాజెక్టులోని మేడిగడ్డ సహా అన్నారం, సుందిళ్ల ఆనకట్టల మరమ్మతులకు సంబంధించి జాతీయ డ్యామ్ సేఫ్టీ అథారిటీ నిపుణుల కమిటీ సిఫార్సు చేసిన పరీక్షలన్నీ చేసిన తర్వాతే తిరిగి వారి అభిప్రాయాల మేరకే ముందుకెళ్లాలని రాష్ట్ర ప్రభుత్వం నిర్ణయించింది. పరీక్షలు కూడా స్థానిక సంస్థలు కాకుండా ఎన్డీఎస్ఏ కమిటీ సూచించిన కేంద్ర ప్రభుత్వ రంగ సంస్థలచే చేయించాలని తీర్మానించింది. బ్యారేజీలకు పరీక్షల కోసం ఢిల్లీలోని Central Soil and Material Research Station C S M R S, పూణేలోని Central Water and Power Research Station C W P R S, హైదరాబాద్లోని National Geophysical Research Institute N G R I సేవలను వినియోగించుకోవాలని రాష్ట్ర ప్రభుత్వానికి కమిటీ సూచించింది. ఈ మేరకు నీటిపారుదల శాఖ ఇప్పటికే ఆయా సంస్థలను సంప్రదించింది. ఎన్డీఎస్ఏ నిపుణుల కమిటీ సూచన మేరకు పరీక్షలు నిర్వహించాలని, అందులో భాగంగా మొదట బ్యారేజీలను పరిశీలించాలని కోరింది. సిడబ్ల్యూపీఆర్ఎస్ సంస్థ ప్రతినిధులు బుధవారం మూడు ఆనకట్టలను పరిశీలించనున్నారు. ఎన్జీఆర్ఐ ప్రతినిధులు కూడా ఒకటి రెండు రోజుల్లో పరిశీలన చేస్తారని చెబుతున్నారు. మూడు సంస్థలు క్షేత్రస్థాయిలో పరిశీలించి అధికారులతో చర్చించిన తర్వాతే ఎవరితో ఏ పరీక్షలు చేయించాలన్న విషయమై ఓ నిర్ణయానికొస్తారు. వీలైనంత త్వరగా పరీక్షలు ప్రారంభించాలన్న ఆలోచనలో ప్రభుత్వం ఉంది. ఎన్డీఎస్ఏ నిపుణుల కమిటీ సిఫార్సు చేసిన పరీక్షల్లో కొన్ని వర్షాకాలం కంటే ముందు పూర్తి చేయాల్సి ఉంది. వర్షాలు పడి ఒకసారి బ్యారేజీలోకి నీటి ప్రవాహాలు ప్రారంభమైతే ఆ పరీక్షలకు ఆటంకం కలుగుతుంది. అందుకు అనుగుణంగా త్వరితగతిన పరీక్షలు ప్రారంభించాలని భావిస్తున్నారు. బ్యారేజీలకు మూడు రకాల పరీక్షలు సూచించిన కమిటీ పియర్స్ కుంగిన నేపథ్యంలో మేడిగడ్డకు అదనంగా కాంక్రీట్ నిర్మాణానికి సంబంధించి ఇన్వెస్టిగేషన్స్ కూడా చేయాలని తెలిపింది. మూడు బ్యారేజీలకు సాధారణ జియోఫిజికల్ పరీక్షలతో పాటు బ్యారేజీ ఫౌండేషన్ను అధ్యయనం చేసేందుకు జియో టెక్నికల్ ఇన్వెస్టిగేషన్స్ చేయాలని సిఫారసు చేసింది. సాధారణ పరీక్షల్లో భాగంగా మేడిగడ్డ బ్యారేజీకి ఐదు వేల మీటర్ల వరకు ఎగువన, దిగువన వంద మీటర్ల అంతరంతో రివర్స్ క్రాస్ సెక్షన్స్ పరిశీలించాలని తెలిపింది. ప్లింత్ స్లాబ్, సీసీ బ్లాకులు లాంచింగ్ ఆఫ్రాన్ సహా బ్యారేజీ ఎగువన దిగువన లెవెల్స్ తీసుకోవాలని, గేజ్ పరిశీలన, ఏడీసీపీ నుంచి డిశ్చార్జ్ సేకరించి లో ఫ్లోస్, హై ఫ్లోస్ కు గేజ్ డిశ్చార్జ్ కర్వ్ వాలిడేషన్ చేయాలని పేర్కొంది. ఎక్కువ రెజల్యూషన్ ఉన్న కెమెరా ద్వారా డ్రోన్ సాయంతో మొత్తం బ్యారేజీ స్ట్రక్చర్ కు సంబంధించిన సర్ఫేస్ క్రాక్ మ్యాపింగ్ చేయాలని సూచించింది. సివిల్ కాంపోనెంట్లైన raft, Pierce, bridge deck slab తో పాటు హైడ్రో మెకానికల్ కాంపోనెంట్లకు సంబంధించిన ఖచ్చితత్వంతో సర్వే చేయాలని, డిజైన్ లెవెల్స్ ను పరిగణలోకి తీసుకుని నిలువుగా అడ్డంగా విలువలు నమోదు చేయాలని కమిటీ సూచించింది.
బ్యారేజీ రాఫ్టుపై గ్రౌండ్ పెనెట్రేటింగ్ రాడార్ జీపీఆర్, ఎగువ దిగువ భాగాల్లో ఎలక్ట్రికల్ రెసిస్టివిటీ టోమోగ్రఫీ ఈఆర్టీ విధానంలో జియోఫిజికల్ పరీక్షలు చేయాలని కమిటీ తెలిపింది. ఆ పరీక్షల ఫలితాలను బోర్ గుంతల పరీక్షల ద్వారా పరిశీలించాలని, ఆ ప్రక్రియ వర్షాకాలం కంటే ముందే పూర్తి కావాలని పేర్కొంది. Barrage upstream, downstream secant pile cutoff, parametric జాయింట్ల సామర్థ్యాన్ని అధ్యయనం చేసేందుకు తదుపరి మరిన్ని జియోఫిజికల్ పరీక్షలు కూడా వర్షాకాలం కంటే ముందే నిర్వహించాలని సూచించింది. మేడిగడ్డ బ్యారేజీ ఏడో బ్లాక్లోని సీకెంట్ పైల్స్ లను ప్యారలల్ సెస్మిక్ మెథడ్ ద్వారా సీకెంట్ పైల్స్ కు సమీపంలో బోర్ గుంతలు వేసి అండర్ ప్యారలల్ సెస్మిక్ విధానం ద్వారా పరీక్షలు చేయాలని సూచించింది. ఆనకట్ట ఫౌండేషన్ను అధ్యయనం చేసేందుకు జియో టెక్నికల్ ఇన్వెస్టిగేషన్స్ లో భాగంగా ఏడో బ్లాక్లోని ప్రతి బేలో ఇరవై ఐదు మీటర్ల లోతుతో రెండు బోర్ హోల్స్ వేసి పరీక్షలు నిర్వహించాలని పేర్కొంది. సిమెంట్ ఇసుక గ్రౌంటింగ్ వేసేందుకు వీలుగా గేటు ఎగువ రాఫ్ట్లో ఒక హోల్, దిగువ రాఫ్ట్ వద్ద మరో హోల్ వేయాలని తెలిపింది. మొత్తం ఇరవై ఐదు మీటర్ల లోతులో రాతి పొరల కోసం తగిన పరీక్షలు చేసి రికార్డు చేయాలన్న కమిటీ ఎక్కడైనా రంధ్రాలు ఉంటే వాటిని కూడా నమోదు చేయాలని పేర్కొంది. బోర్ హోల్లో ప్రతి మీటరున్నర లోతుకు స్టాండర్డ్ పెనట్రేషన్ టెస్ట్ ఎస్పీటీ నిర్వహించాలని, ప్రతి మూడు మీటర్ల లోతుకు పెర్మియబిలిటీ టెస్ట్ చేయాలని సూచించింది. ఫౌండేషన్ స్ట్రెంగ్త్ ను పరీక్షించేందుకు వీలుగా ప్రతి రెండు మీటర్లకు నమూనాలను సేకరించి వివరాలు నమోదు చేయాలని పేర్కొంది. పరీక్షల అనంతరం బోర్ హోల్లో వచ్చే రంధ్రాలకు గ్రౌంటింగ్ చేయాలని, హోల్స్ ను కూడా తగిన విధంగా పూడ్చివేయాలని తెలిపింది. హోల్స్ ను కూడా తగిన విధంగా పూడ్చివేయాలని తెలిపింది. సబ్ సర్ఫేస్ ఫ్లో పరిస్థితులను పరిశీలించేందుకు గాను వైబ్రేటింగ్ ఫైర్ ఫిజియోమీటర్స్ ను ఏర్పాటు చేసేందుకు దిగువ రాఫ్ట్లో వేసిన బోర్ హోల్స్ ను ఉపయోగించుకోవాలని పేర్కొంది. ఏడో బ్లాక్లోని పియర్స్ కుంగినందున కాంక్రీటు నాణ్యతను అధ్యయనం చేసేందుకు గాను మేడిగడ్డ ఆనకట్టలోని పదహారు నుంచి ఇరవై ఒకటవ పియర్స్ వరకు పరీక్షలు చేయాలన్న కమిటీ పగుళ్ల సమీపంలో అవకాశం ఉన్న చోట రీబౌండ్ హ్యామరింగ్ చేయాలని పేర్కొంది. వాటి ఆధారంగా అల్ట్రాసానిక్ పల్స్ వెలాసిటీ యూపీవీ పరీక్షలు చేయాలని సూచించింది. ఎక్కడైనా కాంక్రీటు నాణ్యతపై అనుమానం వస్తే కాపో పరికరాల సాయంతో మరిన్ని విస్తృత పరీక్షలు నిర్వహించాలని సూచించింది. ఎన్డీటీ పరీక్షలతో పాటు ప్రతి బేలోని రాఫ్ట్ పియర్ నుంచి వంద మీటర్ల వ్యాసంతో మూడు పొరల వరకు సాంద్రత, సామర్థ్యం, ఇతర ప్రమాణాలకు సంబంధించిన పరీక్షలు నిర్వహించాలని కమిటీ పేర్కొంది. అన్నారం, సుందిళ్ల ఆనకట్టలకు కూడా మేడిగడ్డ తరహాలోనే సాధారణ జియోఫిజికల్, జియోటెక్నికల్ పరీక్షలను ఎన్డీఎస్ఏ నిపుణుల కమిటీ సూచించింది. సీపేజీ వచ్చినందున అన్నారం బ్యారేజీలో ఇరవై ఆరు నుంచి నలభై ఆరవ పిల్లర్ల వరకు, సుందిళ్ల ఆనకట్టలో ముప్పై ఒకటి నుంచి యాభై నాలుగవ పిల్లర్ల వరకు సీకెంట్ ఫైల్ సామర్థ్యాన్ని పరీక్షించేందుకు ప్యారలల్ సెస్మిక్ విధానంలో జియోఫిజికల్ ఇన్వెస్టిగేషన్స్ చేయాలని తెలిపింది. పరీక్షలన్నీ నిర్దేశిత ప్రమాణాలు, నిబంధనలకు లోబడి జరగాలని స్పష్టం చేసింది. పరిసరాలు దెబ్బతినకుండా డ్రిల్ చేసే యంత్రాలను ఉపయోగించాలని, నమూనాలు సేకరించేలా ఉండాలని, నమూనాలు తీసుకునే భూమిలో కూడా ఎలాంటి కదలికలు రాని యంత్రాలను వాడాలని కమిటీ స్పష్టం చేసింది.